అనగనగా ఒక అందమైన అడవి. అక్కడ జంతువులన్నీ తమ ఇళ్లల్లో ఎంతో సంతోషంగా నివసించేవి. పక్షులు పాటలు పాడేవి, జింకలు ఆడుకునేవి మరియు ప్రతి జీవి ఎంతో ప్రశాంతంగా జీవించేది.
కానీ
కానీ ఒక రోజు ఘోరం జరిగింది. అడవిలో భయంకరమైన మంటలు చెలరేగాయి. ఆ మంటలు చాలా వేగంగా వ్యాపించి చెట్లను పొదలను మింగేయడం మొదలుపెట్టాయి. గాలిలో అంతా భయం నిండిపోయింది. జంతువులన్నీ తమ ప్రాణాలను కాపాడుకోవడానికి అన్ని దిశలా పరుగులు తీశాయి. దగ్గరలోనే గ్రామస్తులు ఆ పొగను చూసి సహాయం చేయడానికి పరిగెత్తుకు వచ్చారు. వారి బకెట్టు, బట్టలు, మంటల్ని ఆర్పడానికి ఏది దొరికితే అది తీసుకువచ్చారు. ప్రతి ఒక్కరూ తమకు తోచిన రీతిలో పోరాడుతున్నారు. ఒక చెట్టు పైన ఒక చిన్న పక్షి తన గూటిలో కూర్చుని ఉంది. తన చిన్న కళ్ళతో ఆ మంటల్ని భయంతో చూసింది. ఒక్క క్షణం తనను తాను కాపాడుకోవడానికి ఎగిరిపోవాలని అనుకుంది. కానీ ఆమె మనసులో ఒక ఆలోచన తట్టింది. నేను నా ఇంటిని వదిలేస్తే నా ఇల్లు కాలిపోతుంది, అలాగే ఇతర ఇల్లులు కాలిపోతాయి. బహుశా నేను ఈ అడవి మొత్తాన్ని కాపాడలేకపోవచ్చు, కానీ నేను కనీసం ప్రయత్నించాలి. ఒక్క సెకండ్ కూడా వృధా చేయకూడదు. ఆ పక్షి నది వైపు ఎగిరి వెళ్ళింది. తన ముక్కును నోటిలో ముంచి కొన్ని చుక్కల నీటిని తీసుకువచ్చి ఆ మంటలపై వేసింది. ఆ నీరు చాలా తక్కువ కావడం వల్ల మంటల్లో ఎలాంటి మార్పు రాలేదు. కానీ ఆ పక్షి ఆగలేదు. పదే పదే నదికి మంటలకు మధ్య తిరుగుతూనే ఉంది. దగ్గరలోనే ఒక కొమ్మ పైన ఉన్న గుడ్లగూబ ఆ పక్షిని చూసి గట్టిగా నవ్వింది. నువ్వు ఎంత మూర్ఖురాలివి అని ఎగతాళి చేస్తూ, నీ చిన్న ముక్కుతో తెచ్చే నీళ్లు ఈ పెద్ద మంటలను ఆర్పగలను అని నిజంగా అనుకుంటున్నావా? చుట్టూ చూడు చిన్నదానా, అడవి మొత్తం కాలిపోతుంది. నువ్వు నీ సమయాన్ని వృధా చేస్తున్నావు అంది. ఆ చిన్న పక్షి అలసిపోయింది. తన రెక్కలు నొప్పి పుడుతున్నాయి. కానీ ఆ పక్షి కళ్ళల్లో ధైర్యం మెరుస్తోంది. గుడ్లగూబ వైపు చూసి మెల్లగా ఇలా అంది, నేను ఒక్కదానినే ఈ మంటలను ఆర్పలేనని తెలుసు. నా నోటి చుక్కలు అడవిని కాపాడలేకపోవచ్చు, కానీ కనీసం ఇదంతా ముగిసిన తరువాత నాకు తెలుస్తుంది నేను ప్రయత్నించాను అని. నేను రెక్కలు ముడుచుకుని కూర్చుని ఎవరో సహాయం చేస్తారని ఎదురు చూడను. నా వంతు పాత్ర ఎంత చిన్నదైనా నేను చేస్తాను. గుడ్లగూబ మౌనంగా ఉండిపోయింది. తన దగ్గర సమాధానం లేదు. కొద్దిసేపటికి బోరున వర్షం పడి మంటలన్నీ చల్లారినవి. గుర్తుంచుకోండి, దేవుడు కూడా ఎవరికి సహాయం చేస్తాడంటే ఎవరైతే తమకు తాము సహాయం చేసుకుంటారో వారికి. ఖాళీగా కూర్చుని అద్భుతాల కోసం ఎదురు చూడటం ఎవ్వరినీ కాపాడలేదు. జీవితం మనల్ని ఎదగమని, పని చేయమని, ముందుకు సాగమని అడుగుతుంది. కాబట్టి ఆ చిన్న పక్షిలా ఉండండి. ప్రయత్నించడం ఎప్పుడూ ఆపకండి. మీ ప్రయత్నం చిన్నది కావచ్చు, కానీ మీ ధైర్యం ఎప్పుడూ పెద్దదిగా ఉంటుంది. ఒకరోజు మీ చిన్ని నీటి చుక్కల ప్రయత్నమే మీ పెను సమస్యల మంటలను బూడిదగా మార్చవచ్చు.